నిలువెత్తు అహంకారం అణిచివేయాలనుకుంది. కానీ ఆకాశమంతా ఆత్మవిశ్వాసం అండగా నిలిచింది. అమరావతిని కాలగర్భంలో కలిపేయాలన్న కుతంత్రాలన్నీ కుళ్ళిపోయాయి. కలల రాజధాని రగిల్చిన కార్చిచ్చు ఆ దుర్మార్గుల్ని దహించి వేసింది. అధర్మానికి ఎప్పటికైనా ఓటమి తప్పదనే విషయం రుజువైంది. ప్రజా సంకల్పం దెబ్బకు నాడు అప్రజాస్వామిక ప్రభుత్వం కుప్పకూలింది. ప్రజా ప్రభుత్వం కొండంత అండగా ఆవిర్భవించింది. అవమానాలు ఎదుర్కొన్న ఉద్యమ గొంతుకలు ఆంధ్రుల భవిష్యత్ నిర్మాణానికి దారి చూపాయి. నాడు అవహేళనలు ఎదుర్కొన్న రైతుల త్యాగాలు అమరావతి నగర నిర్మాణానికి బాటలు వేశాయి. ఇవాళ ప్రధాని నరేంద్ర మోదీ ప్రసంగం తర్వాత ప్రతి ఒక్క ఆంధ్రుడి గుండె గర్వంతో ఉప్పొంగాలి. భవిష్యత్ వికసిత్ భారత్ లక్ష్యానికి ఇవాల్టి అమరావతి నగర నిర్మాణం దోహదం చేయనుందనే విషయం నాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తీసుకున్న అమరావతి నగర నిర్మాణం అనేది ఎంత కీలకం కానుంది ఈ దేశ భవిష్యత్తులో అనే విషయాన్ని ప్రతి ఒక్కరి కళ్ళ ముందు ఉంచుతోంది.